టాలీవుడ్లో ఈ వారం థియేటర్స్ని కుదిపేయబోతున్న మూవీ లైగర్. తెలుగులోనే కాదు, బాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు ఈ వీక్ లైగర్ టీం కిక్కివ్వబోతోంది. కళాపురం లాంటి ఒకటి అరా స్మాల్ బడ్జెట్ ప్రయోగాలు తప్ప ఈ వీక్ లైగర్ దూకుడికి బ్రేక్ వేసేలా పోటీ ఇచ్చే మూవీ లేదు.
విజయ్ దేవరకొండ అనన్య పాండే కాంబినేషన్లో పూరి తీసిన పాన్ ఇండియా మూవీ లైగర్ ఈ శుక్రవారమే వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. ఐదు భాషల్లో సందడి చేయబోతోంది. ఈ వారం లైగర్ కి సౌత్ లోనే కాదు నార్త్ లో కూడా పెద్దగా పోటీ లేదు. బాయ్కాట్ బ్యాచ్ ఎలాంటి ప్రచారం చేసినా లైగర్ మానియా తగ్గట్లేదు. లైగర్ హిట్ అవుతుందా లేదా, ఎంతగా కలెక్షన్ల సునామీ తెస్తుందో అనే అంచనాలే ఉన్నాయి. కేజీఎఫ్, పుష్ప, ట్రిపుల్ ఆర్ లిస్ట్ లో చేరుతుందా లేదా అనే చర్చలే జరుగుతున్నాయి. లైగర్ మూవీకి ఈ వారం చాలా క్రూషియల్. అటు రౌడీకి ఇటు పూరి ఇద్దరూ పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతారో లేదో తేలబోతోంది. అంతేకాదు ఈ మూవీ హిట్ అయితే ఈ ఏడాది బాలీవుడ్లో తొలి బ్లాక్ బస్టర్ అవుతుందనే మాటలు వినిపిస్తున్నాయి. ఈ వీక్ లైగర్తో పోటీ అని కాదు కానీ కళాపురం అనే మూవీ సందడి చేయబోతోంది. ఎక్స్పెరిమెంటల్ మూవీగా రాబోతోంది. మొత్తానికి ఒక పెద్ద సినిమా ఒక చిన్న సినిమాతో టాలీవుడ్లో ఈ వీక్ థియేటర్స్ కళకళలాడబోతున్నాయి.